కేవలం ఒక గంటలో అసలు కొలతలు ఏమీ లేకుండా blouse cutting అండ్ స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నారు మా అక్క. అదే మెథడ్ అనేది నేను మీకు కూడా ఇక్కడ చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మన బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్కి ఒక సైడ్ బొద్దుపాటు ఉంటుంది, ఆ బొద్దుపాటు ఆపోజిట్లో ఉండాలి. ఆ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింద రెండు గీతలు, ఒక గీత వచ్చేసి కింద ఎక్కువ తక్కువ ఉంటుంది కదా అందుకోసం, ఇంకొకటి వచ్చేసి ఏమో పొడుగు మన కింద ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మన బ్లౌజ్ యొక్క పొడుగు భుజం దగ్గర నుండి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది కదా అక్కడి వరకు పట్టేసుకొని ఎక్కడి వరకు ఉందో ఒక మార్కింగ్ తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఎందుకంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి కుడతాం కదా అందుకోసం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని కరెక్ట్గా టైట్గా పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. కింద ది ఇది వచ్చేసి మనకి నడుము కొలత, ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు తీసేసుకొని వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా అందుకోసం. నెక్స్ట్ బ్లౌజ్ సేమ్ ఇదే విధంగా పెట్టేసుకొని ఇక్కడ మిడిల్లో ఇది ఉంది కదా, ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకొని దానికంటే ఒక పైకి ఎక్కువ తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ చంక యొక్క కింది భాగంలో అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంటాయి కదా, చేతులు ఎక్కడి వరకు జాయిన్ చేసినామో తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. కానీ ఇదే ప్లేస్ దగ్గర మనం ఇంకొక కొలత అనేది చెక్ చేసేసుకోవాలి. ఏ విధంగా అంటే చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా అక్కడి వరకు ఈ విధంగా ఇదిగోండి ఇక్కడ నుండి ఇట్లా పట్టి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలత నడుము కొలత కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేయాలి. అన్ ఇక్కడ చూడండి కొంచెం స్లైట్గా క్రాస్ అయితే వచ్చేసింది. మీరు క్రాస్ ఉన్న సేమ్ అదే విధంగా స్టిచ్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా అయితే అస్సలు డ్రా చేయదు, ఎందుకంటే చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా ఉండదు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఇప్పుడే కదా కొత్తగా నేర్చుకుంటున్నారు, మరి నెక్ అండ్ షోల్డర్ ఎట్లా తీసుకోవాలి అంటే బ్లౌజ్ వెనకాల భాగంని ఈ విధంగా ఫోల్డ్ చేసి పట్టేసుకోండి. ముందు భాగం బయటకు ఉంటుంది కాబట్టి లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు బ్లౌజ్ యాజ్ it ఈస్గా పట్టేసుకొని మనకి ఎక్కడి వరకు ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎవరి కోసం అని చెప్తున్నా నేను, కొత్తగా ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కొలతలతో నేర్చుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా. కానీ మార్కింగ్ చేసుకున్న లైన్ పైన కట్ చేయొద్దు, దానికంటే ఒక పావించు లోపలికి తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఎందుకోసం మరి లోపలికి తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడికి డాట్ లైన్ ఉంది కదా, ఈ డాటెడ్ లైన్ దగ్గర కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వస్తుంది, అంటే మన కొలత బ్లౌజ్ లాగా సేమ్ వస్తుంది. లేదు అని మనం ఇక్కడికి కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మనం స్టిచ్ చేసేసరికి ఇంకా ఎక్కువైపోయి ఎక్ నెక్ అనేది ఎక్కువైపోతుంది. అందుకోసం మార్కింగ్ చేసుకున్న దానికంటే లోపలికి తీసుకోవాలి. నెక్స్ట్ భుజం ఎంత ఉందో తీసుకొని భుజం కంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే చేతులు జాయిన్ చేసినప్పుడు లోపలికి పోయింది కదా. ఇప్పుడు ఇక్కడ నుండి లైన్ అనేది కిందికి స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కూడా లైన్ ఉంది కదా పైన, అది ఎక్కడి నుండి వచ్చిందో తెలుసు కదా మీకు.
ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకొని మూల దగ్గర ఈ విధంగా రౌండ్గా తిప్పేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చంక కొలత అంతే కదా అని అనుకుంటారు కదా, కానీ ఇక్కడ మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం చంక కుట్టు ఉంది కదా, ఈ చంక కుట్టు దగ్గర ఇది కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని చెక్ చేసేసుకోండి. ఇది ఎక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ చెక్ చేసేస్తున్నా చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కదా, అప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. అదేవిధంగా భుజాలు జారకుండా ఉండాలి అనుకుంటే ఈ విధంగా కిందికి మార్కింగ్ చేసేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, డాట్ కాడ కింద లేవకుండా ఉండాలి అంటే సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచు తీసుకొని డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. అదేవిధంగా చేతి యొక్క కింది భాగంలో ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఇప్పుడు నేను చూపించిన విధంగా లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకోవడం వల్ల కొంచెం ఒక పావించి సైడ్కి కట్ చేయడం వల్ల మనకి ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇక్కడ మీకు వచ్చే డౌట్ ఏంటి, అక్కయ్య మీరు చంక కొలుచుకున్నప్పుడు కరెక్ట్గా వచ్చింది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, నేను నాకు రాలేదు అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఆ కింద లైన్ ఉంటుంది చూడండి, చంక యొక్క కింద ఆ లైన్ అనేది పైకి కానీ కిందికి కానీ జరుపుకొని, ఇప్పుడు ఈ లైన్ ఇక్కడ స్ట్రైట్గా ఉన్న లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకొని మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. అప్పుడే మనకి చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇప్పుడు ఏం చేసినా మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ ఉంటుంది కదా, ఈ సైడ్కి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇది రెండు వరుసలు ఉంది కదా, ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి నాలుగు వరుసలకి అయితే వచ్చేసింది. అంటే ఒకేసారి రెండు చేతులు కట్ చేసేసుకోవచ్చు. కింద పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ తీసేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నాం. ఎందుకు ఇక్కడ వన్ ఇంచ్ అంటే ఇది రూబీ బ్లౌజ్ కదా, దీనికి హెమ్మింగ్ పట్టీ అనేది ఉంటుంది. ఈ విధంగా పట్టీ ఫోల్డ్ చేసినప్పుడు లోపలికి వన్ ఇంచ్ క్లాత్ అనేది పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఇంకొక లైన్ ఎందుకు డ్రా చేయాల్సి వస్తుంది అని అంటే నాకు కస్టమర్ ఏం చెప్పిండ్రంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచమని చెప్పిండ్రు. సో హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను కాబట్టి ఫస్టే నేను పెంచి కింద లైన్ మార్క్ చేసేసుకున్నాను, ఎందుకంటే మనకి కటింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు, హ్యాండ్ పొడుగు ఎక్కడ నుండి తీసుకోవాలి, భుజం కుట్టు ఉంటుంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోవాలి. ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కింద ఫిట్టింగ్, దీని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ హ్యాండ్ రౌండ్ అని అంటాం కదా, అక్కడ కూడా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు కొలతలు అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, పొడుగు లైన్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత చంక యొక్క కింది భాగం పొడుగు కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి బ్లౌజ్ సేమ్ యాజ్ it ఈస్గా పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకొని చంక యొక్క కింది భాగంలో ఈ పొడుగు ఉంది కదా, కుట్టు ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేయండి. కుట్టు ఉన్న దగ్గరికి కుట్టు ఉన్న దగ్గరికి మార్కింగ్ పెట్టేసిన తర్వాత దానికంటే పైకి ఇంకొక లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ మనము ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ డ్రా చేసుకున్న లైన్ పైన మనం ఫిట్టింగ్ అనేది మార్క్ చేసేసుకోవాలి. అది ఏ విధంగా అనేది ఒక్కసారి చూడండి.
ఇది వచ్చేసి మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో తీసుకున్నాం. ఈ విధంగా తీసేసుకోవద్దు, ఎప్పుడు కూడా హ్యాండ్ కటింగ్ అనేది వెనకాల భాగం సైడ్ నుండి మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పొడుగు కింద ఫిట్టింగ్ ఈ పొడుగు తీసుకున్నాం మూడు. నెక్స్ట్ ఈ లైన్ పైనుండి ఇక్కడికి ఈ విధంగా ఇట్లా క్రాస్లో పట్టద్దు, ఆ కింది డాట్ నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇప్పుడు కింద లైన్ ఉంది కదా, ఆ లైన్ పైన మార్కింగ్ చేసేసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి సైడ్ ఫిట్టింగ్, సైడ్ ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఈ విధంగా షేప్ ఇచ్చేసేయండి. ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క షేప్. అదేవిధంగా చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే మనకి హ్యాండ్స్కి లోతు తీయాలి. ఓకే, హ్యాండ్ లోతు ఎక్కడ తీయాలి అని అంటే కేవలం ఫ్రంట్ సైడ్ యొక్క హ్యాండ్స్కి మాత్రమే తీయాలి, వెనకాల సైడ్ తీయద్దు. ఓకే, ఎందుకు అని అంటే మనకి మీకు ముడతలు ఎక్కడ వస్తున్నాయి, ఫ్రంట్ భాగంలో వస్తున్నాయి. సో ఫ్రంట్ భాగంలో ముడతలు వస్తున్నాయి కాబట్టి హ్యాండ్స్కి లోతు తీయాలి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క పార్ట్కి కూడా ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి. ఇక్కడ హ్యాండ్ లోతు ఇక్కడ నేను తీయడం అయితే మర్చిపోయినాను, లాస్ట్లో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఈ విధంగా ఇప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి, అవునా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం, క్రాస్లో పెడితే క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది మాత్రం స్ట్రైట్ కట్టే. సో అందుకోసం ఇట్లా స్ట్రైట్గా పెట్టి సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాను. చూడండి, ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఎందుకు ఇంతకుముందు మార్క్ చేయలేదు అంటే వెనకాల భాగం యొక్క నెక్ ముందు భాగం నెక్ సమానం ఉండదు కదా, అందుకోసం అనేసి. ఇదిగోండి, ఇక్కడ భుజం అనేది ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ పెట్టి పెట్టినాను. ఎందుకోసము అంటే మనకి వెనకాల భాగం ముందు భాగం కలిపినప్పుడు పైన భుజం దగ్గర హాఫ్ ఇంచ్ పోతుంది అనే విషయం మనకు తెలుసు, అవునా? ఇక్కడ నేను పైన లైన్ డ్రా చేయడం మర్చిపోయినాను, లైన్ కూడా డ్రా చేద్దాం. చూడండి, ఇక్కడ ఇక్కడ డ్రా చేసేసుకోండి కుట్టు కోసం, కుట్టు కోసం డ్రా చేసుకొని సేమ్ అదే కుట్టు పైన మనకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది కాజా పట్టి కదా, ఒకవేళ హుక్స్ పట్టి తీసుకున్నాం అనుకోండి, హుక్స్ పట్టి ఈ స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. అదే కాజా పట్టి అయితే చేతులతోని కాజా ఎక్కడైతే స్టిచ్ చేసినామో ఈ లైన్ పైన కాజాలు ఉండే విధంగా తీసేసుకొని సేమ్ ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే తీసేసుకొని దానికంటే ఒక పావించు లోపలికి తీసేసుకొని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్. నెక్స్ట్ మనకి హుక్స్ కాజా పట్టి పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ పైన కుట్టు కోసం ఒక పావించి వదిలేసి, ఇది ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది ఇక్కడ జాయిన్ చేసినాం కదా, ఈ పైన పాటుకు పెద్ద పట్టీలని ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. ఎందుకు అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అదేవిధంగా ఈ పైన భాగంకి కింది భాగం కలిపినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు సైడ్ జాయింట్ సైడ్ కూడా తీసేసుకోండి.
ఇప్పుడు ఈ విధంగా పట్టేసుకొని కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, వన్ ఇంచ్. ఇక్కడ మిడిల్లో ఫోర్త్ డాట్ ఉంది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి, లేకపోతే half inch. Next front part పొడుగు భుజం దగ్గర నుండి కింద డాట్ అనేది మీకు కనబడుతుంది. ఈ విధంగా డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు తీసేసుకుంటే భుజం దగ్గర నుండి కింద ఫ్రంట్ పార్ట్లో డాట్ అనేది ఉంటుంది. ఆ డాట్ వరకు ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఈ మెయిన్ డాట్ ఎంత దూరంలో ఉన్నది అనేది ఇప్పుడు మార్కింగ్ చేసిన లైన్ పైన తీసేసుకోండి. ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఈ పాయింట్ వరకు ఉంది. చాలా సన్నం ఉన్నారు కాబట్టి సైడ్కి హాఫ్ హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంది. కాకపోతే నేను ఇక్కడ ముప్పావు ముప్పావు ఇంచు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ సైడ్కి వచ్చేసరికి కరెక్ట్గా లేదు, కొలతనేమో కిందకు ఉంది, ఇక్కడనేమో కరెక్ట్గా లేదు. సో అప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అస్సలే. ఇదేంటబ్బా కొలత బ్లౌజ్ ఈ విధంగా ఉంది అనేసి కొంచెం అడ్జస్ట్ అయితే చేసినాను. చూడండి, ఇదిగోండి ఈ విధంగా తీసేసుకున్నా. ఎందుకంటే మనకి కింద మళ్ళీ ఏంటి షేప్ బెల్ట్ స్టిచ్ చేసినప్పుడు కూడా షేప్ రావాలి కదా, ఇట్లా స్ట్రైట్గా ఉంటే షేప్ మంచిగా ఉండదు కదా అని నేను ఈ విధంగా అయితే తీసేసుకున్నా. ఒకవేళ మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ అయితే నాకు తెలిసి అస్సలు ఈ విధంగా రాదు, సేమ్ యాజ్ it ఈజ్గా వస్తుంది. కుట్టేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే, అదేవిధంగా చంక భాగంలో ఇంతకుముందు నేను ఏం చెప్పినాను, హ్యాండ్స్కి లోతు తీయాలి కానీ నేను అక్కడ మర్చిపోయినాను అని చెప్పినాను కదా. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీయాలి. ఈ విధంగా ఇదిగోండి ఈ ప్లేస్లో లోతు అనేది తీసేసుకోండి. ఈ విధంగా లోతు అనేది తీయడం వల్ల మనకి ముడతలు రావు. హ్యాండ్కి తీయాలి, అదేవిధంగా బ్లౌజ్ యొక్క పార్ట్లో ఫ్రంట్ పార్ట్కి కూడా లోతు అనేది తీయాలి. ఇక్కడ నెక్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. చూడండి, నేను లోపల సైడ్ ఉన్న చూడండి, ఈ లోపల సైడ్కి మాత్రమే లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఏం రెడీ అయిపోయింది, వెనకాల భాగం, ముందు భాగం, ఫ్రంట్ హ్యాండ్స్. ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ కట్ చేయాలంటే వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక సైడ్ ఏమో హుక్స్ కాజా పట్టి సైడ్, ఒక సైడ్ సైడ్ జాయింట్ సైడ్ వస్తాయి కదా, మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ కొలత బ్లౌజ్ హుక్స్ కాజా పట్టి సైడ్ ఇది ఎంత డిస్టెన్స్లో ఉందో ఒకసారి ఎంత ఎంత ఉందో తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. అదేవిధంగా సైడ్ జాయింట్ సైడ్ ఇది ఎక్కడి వరకు ఉంది, ఇప్పుడు ఏడు వరకు ఉందో తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. అదేవిధంగా ఈ మెయిన్ డాట్ హుక్స్ కాజా పట్టి నుండి మెయిన్ డాట్ ఎంత దూరంలో ఉందో తీసేసుకొని ఆ డిస్టెన్స్ దగ్గర ఈ పట్టి విడ్త్ అనేది తీసేసుకోవాలి. సన్నం ఉన్నారు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఇక్కడ కొంచెం దొడ్డు ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ నేను చూడండి ఏ విధంగా పైన హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ కట్ చేసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్ కట్ చేస్తున్నా అంటే కింద జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసమే కట్ చేస్తున్నా. Please subscribe my channel. Thank you.